హాయ్ అండి, అందరికీ నమస్కారం. MS easy రెసిపీస్కి స్వాగతం అండి. ఈరోజు స్పెషల్గా ఇప్పుడంతా పచ్చళ్ళ సీజన్ కాబట్టి టమాటో పచ్చడి చూపిస్తున్నానండి. ఈ ఛానల్ ఫస్ట్ టైం చూసేటువంటి వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ని ప్రెస్ చేసి పక్కనే ఆల్ అనే బటన్ ఉంటుంది, తప్పకుండా ప్రెస్ చేయండి. అలా అయితేనే నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో అందుతుంది. నేను అందుకు గాను కొద్దిగా గట్టిగా ఉండే టమాటాలు తీసుకొని ఒక హాఫ్ కేజీ పచ్చడి పెడుతున్నానండి. ఇవి శుభ్రంగా కడిగి పొడి బట్ట మీద ఆరవేయాలి. కొద్దిసేపు అయిన తర్వాత అవి అంతా ఆరిన తర్వాత ముక్కలుగా కట్ చేసుకోవాలి. నేను దానికి ఒక 50 గ్రాముల వెల్లుల్లిపాయ తీసుకున్నాను. కొత్త ఎల్లిగడ్డ వస్తుందండి ఇప్పుడంతా కూడా. ఈ టమాటా ఆరిన తర్వాత ఒక 4 భాగాలు 6 భాగాలు అలా కట్ చేసేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత స్టవ్ మీద మందపాటి బాండి పెట్టేసి బాండి వేడెక్కాక స్టవ్ సిమ్లోనే ఉంచాలండి. ఏ మాత్రం ఆయిల్ వేయకుండా మనం కట్ చేసినటువంటి ముక్కలు, టమాటా ముక్కలు ఆ బాండిలో వేసుకొని మెల్లగా కలుపుతూ ఉండాలి దగ్గరకు వచ్చేంత వరకు. కేజీకి 100 గ్రాములు లేదా 120 గ్రాములు చింతపండు అండి. మరి హాఫ్ కేజీ కాబట్టి 50 గ్రాములు నేను అంతా కూడా శుభ్రం చేసి 50 గ్రాముల చింతపండు అందులో యాడ్ చేశాను. ఇది టమాటా దగ్గర పడేంత వరకు సిమ్లోనే ఉంచి కలుపుతూ ఉండాలి, అడగంటకుండా జాగ్రత్తగా మెల్లగా కలుపుతూ ఉండాలండి. మరి కేజీకి 100 గ్రాముల ఉప్పు, 100 గ్రాముల కారం అండి. నేను అందుకను 50 గ్రాముల ఉప్పు, 50 గ్రాముల కారం వేస్తున్నాను. ఇందులోనే యాడ్ చేస్తున్నాను ఉడికేటప్పుడే. మరి లేకుంటే ఇలా కాకపోయినా కూడా ఎప్పుడైనా దేంట్లో అయినా కూడా అండి 1 ఉప్పు 2 కారం అలా వేసుకోవచ్చు, కరెక్ట్గా సరిపోతుంది. కారం కొద్దిగా ఎక్కువగా తినేటువంటి వాళ్ళైతే ఇంకాస్త ఎక్కువగా వేసుకోవచ్చు. కానీ నేను 50 గ్రాములు ఉప్పు, 50 గ్రాముల కారం వేశాను. ఒక 10 గ్రాములు జీలకర్ర మెంతులు వేయించేసి గ్రైండ్ చేసుకున్నటువంటి పొడిని ఇందులోనే యాడ్ చేశాను. అలాగే ఆవాలు కూడా కొద్దిగా లైట్గా వేయించి గ్రైండ్ చేసుకున్నటువంటి పొడి ఒక 10 గ్రాములంతా ఇందులోనే యాడ్ చేశాను. ఇది మొత్తం దగ్గర పడ్డది. ఇందులో చూపించిన మాదిరిగా అయిన తర్వాత స్టవ్ బంద్ చేసి ఇది పూర్తిగా చల్లారనివ్వాలండి. నీరు మొత్తం ఇంకిన తర్వాత మనం స్టవ్ బంద్ చేసుకున్నాము. ఇది కొద్దిగా చల్లారాక ఇక దీన్ని గ్రైండ్ చేసుకోవాలి. మరి ఇష్టమండి, మొత్తం గ్రైండ్ చేసుకోవచ్చు, లేదా సగం గ్రైండ్ చేసి సగం అలాగే ఉంచుకోవచ్చు. కొద్దిగా టమాటా ముక్కలు నోటికి తినేటప్పుడు తగులుతూ ఉంటే టేస్ట్ వస్తుంది అనుకుంటే మాత్రం సగం గ్రైండ్ చేసి సగం అలా ఉంచుకోవచ్చు. నేను మాత్రం కొద్దిగా రెండు సార్లు పూర్తిగా పచ్చడంతా కూడా గ్రైండ్ చేశానండి. ఈ విధంగా వచ్చేసింది. ఇది వేడివేడి అన్నంలోకైనా కూడా చపాతీ, పుల్కా, ఉప్మా, ఇడ్లీ, దోశ అన్నిట్లోకి బాగుంటుంది. పిల్లలు కూడా బాగా ఇష్టపడతారండి టమాటో టేస్ట్ చూస్తేనే వాళ్ళు ఇంకా వదిలిపెట్టరు. ఈ విధంగా మొత్తం గ్రైండ్ చేసుకున్న తర్వాత మనం స్టవ్ మీద మందపాటి బాండి పెట్టేసుకొని ఒక 200 గ్రాముల వరకు, 250 గ్రాములు, పావు కిలో అయినా ఏం లేదండి, పప్పుల నూనె పోసుకొని వేడెక్కాక ఎండుమిర్చి, జీలకర్ర, ఆవాలు, ఒక్క ముక్కగా దంచినటువంటి వెల్లుల్లిపాయ, శనగపప్పు, అలాగే కరివేపాకు, ఇక ఇంగువ వేసుకొని తాలింపు చేసాం. ఆ తాలింపు కూడా చల్లారాక ఈ పచ్చడిలో యాడ్ చేసుకోవాలండి. నూనె ఎంత బాగా ఉంటే మనకు పచ్చడి అంత టేస్ట్ ఉంటుందండి. కాబట్టి నేను హాఫ్ కేజీకి పావు కేజీ ఆయిల్ వేసాను. ఈ విధంగా కలుపుకున్న తర్వాత మనకు పచ్చడి రెడీ అయిపోయినట్టే అండి. చూస్తుంటూనే ఇట్లా తినాలనిపిస్తుంది కదండి, చాలా మంచి టేస్ట్ ఉంటుంది. ఇది పూర్తిగా చల్లారాక గాజు సీసాలో భద్రపరుచుకుంటే ఫ్రిడ్జ్లో పెట్టకపోయినా సరే 3 నెలల వరకు బాగుంటుందండి, మంచి టేస్ట్ ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. Please like, share, subscribe. Thank you అండి.